ఈ ఇంటర్వ్యూలో అన్ని క్వశ్చన్స్కి మమ్మల్ని తల తిప్పుకొనివ్వకుండా, నువ్వు గుక్క తిప్పకుండా సమాధానం చెప్పింది నువ్వు ఒక్కదానివే. So you are selected. Congratulations.
Thank you so much sir, I know it.
ఏంటి అయినా నిన్నెవరు పిలిచిరు ఇప్పుడు?
సార్ పిలిచారంట?
అవసరం ఉన్నప్పుడు రావు, అవసరం లేనప్పుడు వస్తావు. అర్థం కాదు నాకు అసలు. అదంతా పక్కకు పెట్టు కానీ బెల్ ఖరాబ్ అయింది, బెల్ చేయించమానా? చేయించినావా?
లేదు సార్.
నేనేం ఈడున్నాను?
లేదు. మరెందుకు నువ్వు ఉండి?
చేపిస్తా సార్.
అయినా వీళ్ళెవరు నా ముందు కూర్చున్నారు?
చల్.
Okay sir.
ఆఫీస్లో ఉంది, ఆఫీస్కి నేను CEO ఏమో. ఇప్పుడు వీళ్ళని ఇంటర్వ్యూ చేయాలనుకుంటా. ఈ ల్యాప్టాప్ నాది. సో లెఫ్ట్ టు రైట్ అయినా పర్లేదు, రైట్ టు లెఫ్ట్ అయినా పర్లేదు. పేర్లు మీరు చెప్పండి, క్వశ్చన్లు నేను అడుగుతాను, ఆన్సర్లు మీరు ఇవ్వండి. ఆన్సర్ ఇచ్చిన వాళ్ళకే job.
Hello Harika, what are you talking? ఏం మాట్లాడుతున్నావు? This is interview.
Hello, this is an interview, నాకు తెలుసు. అందుకే నేను అడిగిన క్వశ్చన్స్కి మీరు ఆన్సర్ ఇవ్వండి, ఉల్టా నన్ను క్వశ్చన్లు అడగకండి. ఓకే?
ఏమైంది అమ్మాయికి? పిచ్చి పట్టింది కావచ్చు, ఇలా బిహేవ్ చేస్తుంది.
Looks like that.
ఎక్స్క్యూజ్ మీ, చెవులు కొరుకుంటే ఎవరు నీకు జాబ్ ఇయ్యాడు, అర్థమవుతుందా? అయినా నాకు నీ బిహేవియర్ నచ్చలేదు. Out, you are rejected, out.
What? ఎవరు ఇంటర్వ్యూకి వచ్చారో, ఎవరెవరిని పొమ్మంటున్నారు? నాకు అర్థం కావట్లేదు. నాకైతే పిచ్చి లేస్తుంది.
ఎగ్జాక్ట్లీ, ఇక్కడ పిచ్చోళ్ళకి నా కంపెనీలో జాబ్ ఇయ్యారు, అర్థమవుతుందా? అందుకే అవుట్ అని చెప్పింది.
ఏం మాట్లాడుతుంది?
మీరు ముఖాలు చూసుకున్నాడు ఆపితే నేను ఏమన్నా మాట్లాడతా. ఈడను ముఖాలు చూసుకున్నంత మాత్రం జాబ్ ఎవడు ఇయ్యడు, అర్థమవుతుందా? అయినా జాబ్ కావాలంటే టాలెంట్ ఉండాలి. టాలెంట్ అంటే నాలా ఉండాలి. నన్ను చూసి ఇన్స్పైర్ అవ్వండి.
నిన్ను చూసి ఇన్స్పైర్ కావడం అంటే ఎర్రగడ్డ పిచ్చి ఆసుపత్రిలో పాగాలగల ప్రెసిడెంట్ కావడమే.
Boy come in.
ఏ నీ అవ్వ ఊ అంటే ఎర్రగడ్డ అంటున్నావు, పిచ్చ అంటున్నావు. ఇంకొకసారి ఇట్లా మాట్లాడితే బొంద పెడతా.
సార్ పిలిచారు
అయినా you all of you get out, out. ఈ ముగ్గురు బయటికి పంపించేసి బయట ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళని లోపలికి పంపు. అవుట్. పోండి పోండి, బయటికి పోండి. అవుట్.
మేడం. మీరు బయటికి రండి మేడం.
నేనా?
మీరే madam, మీరే.
You mean me? I'm the C వా.
నేను చెప్తాను మేడం, మీరు రండి మేడం, రండి మేడం, రండి.
హలో కిట్టు,
హారిక,
నాకు అర్జెంటుగా ఒక 50,000 కావాలరా.
50,000 ఇస్తాను.
నేను ఇప్పుడే వస్తున్నా.
వచ్చాయి వచ్చాయి. ఇప్పుడు హారికకి 50,000 ఇచ్చి అవి మర్చిపోయిద్ది. 1,00,000 రూపాయలని చెప్పి 50,000 కొట్టేయచ్చు.